చీర కట్టుకోవడం చాలా ఈజీ, కానీ ఇదే అసలైన ఛాలెంజ్. అయితే బాడీకి ఏం షేప్ లేనట్టు డ్రమ్ లాగా కనిపిస్తాము, లేదు అంటే ఉన్నదానికంటే హెవీగా కనిపిస్తాము. ఈ సింగిల్ పళ్ళుతో ఒక్క తంటా కాదు. మీ అందరికీ దీన్ని మేనేజ్ చేసేటట్టు సింపుల్ ట్రిక్ చూపిస్తాను. Let's go.
Welcome to Instaglam. Festive looks, quick hacks, zero stress.
మామూలుగా చీర కొంగుకి ఎలా అయితే మనం స్టెప్స్ పెట్టుకుంటామో, అంటే పళ్ళుకి, అలా నేను ఒక ఫోర్ టు ఫైవ్ స్టెప్స్ పెట్టుకుంటున్నాను. మీరు దీనికి పైన పిన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. నేను వీడియోలో చూపిస్తున్నాను కాబట్టి పిన్ పెట్టుకున్నాను. పళ్ళు లెంగ్త్ నార్మల్ గా మనం స్టెప్స్ పెట్టుకున్నప్పుడు వేసుకునే లెంగ్త్ కంటే తక్కువ ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే సింగిల్ పళ్ళుకి ఎక్కువ ఉంటే కింద అంతా ఊడ్చేస్తూ ఉంటాము. ఇందాక ప్లీట్స్ పెట్టుకున్నాం కదా, అవి నేను ర్యాండమ్ గా అరేంజ్ చేస్తున్నాను. మీకు ఇక్కడ పర్ఫెక్షన్ ఏం అక్కర్లేదు. ఇది ఏ టైప్ ఆఫ్ శారీతో అయినా మీకు సెట్ అవుతుంది. ఆర్గాన్జా, ఫ్యాన్సీ, కాటన్, పట్టు, సింగిల్ పళ్ళు వేసుకోవాలనుకున్నప్పుడల్లా this will work. ఇలా తీసుకున్న ప్లీట్స్ నుంచి ఫస్ట్ ఒక రెండు ప్లీట్స్ వదిలేసేయండి. అంటే మన చెస్ట్ అండ్ టమ్మీ ఏరియా వరకు ఉండే రెండు ప్లీట్స్ వదిలేసి మిగిలినవన్నీ గ్యాదర్ చేసుకొని మీ ఎల్బో మీద వేసుకోండి. మీరు ఈ ప్లీట్స్ ఎంత చిన్నవి తీసుకుంటే పైన అన్ని ఎక్కువ వదిలేయాల్సి వస్తుంది. ఒక్కసారి చూసుకొని సెట్ చేసుకోండి. అంటే నేను మీడియం లెంగ్త్ తీసుకున్నాను కాబట్టి నేను పైన రెండు ప్లీట్స్ వదిలేసాను. ఇప్పుడు ఇవన్నీ గ్యాదర్ చేసుకొని లెఫ్ట్ సైడ్ బ్లౌజ్ తో పాటు ఒక ప్లీట్ వదిలేసి లోపల నుంచి నేను పిన్ చేస్తున్నాను, వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఈ పిన్ బయటికి కనిపించదు అండ్ మీరు హ్యాండ్ ఫోల్డ్ చేసినప్పుడు అక్కడ పిన్ ఉన్నట్టు కూడా ఎవరికి కనిపించదు. నేను మళ్ళీ చెప్తున్నాను, బ్లౌజ్ లోపల నుంచి పిన్ పెట్టుకోవట్లేదు, నేను పైనే పిన్ పెట్టుకుంటున్నాను. ఇలా చేశాక శారీ బార్డర్ పైకి వచ్చేలాగా అన్నిటిని అరేంజ్ చేసుకోండి. దూరం నుంచి చూస్తే మీకు ఇలా కనిపించాలి. ఇప్పుడు రైట్ సైడ్ లో మనకు కొంచెం అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే పిన్ పెట్టాం కాబట్టి శారీ పైకి లేస్తుంది. That's it, your hands free. Simple గా సింగిల్ పళ్ళుని ఇలా రాక్ చేయొచ్చు. పిక్చర్స్ లో రాయల్ గా కనిపించడంతో పాటు మీ బాడీకి ఒక డిఫైన్డ్ స్ట్రక్చర్ ఇస్తుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.